పూర్ ఫ్యామిలీ, ఉండేది గుడిసెలో. వాళ్ళమ్మ వాళ్ళ నాన్న సాయంత్రం రిక్షా తొక్కి పైసలు తీసుకొని వస్తే మా పైసలు తీసుకొని వస్తేనే వాళ్ళ ఇల్లు అనేది గడుస్తుంది.
కంటే బడి చదువా అనుకుంటే అతి సులువా పొరపడి.
ఈరోజు ఇది కాదు అంటే చనిపోవాలంటే చనిపోతాడు, అంత బ్లైండ్గా నమ్ముతాడు తన అమ్మని.
నమ్మలేని కలలు నిలిచే కనుల ముందే.
కట్ చేస్తే మనోడు మా అమ్మనే నమ్మింది. మా అమ్మకి మా అమ్మ మా అమ్మ మైండ్ కింద నేను ఇంత పిల్ల బచ్చటోని.
పేగు తెంచి నేను పెంచుకున్న ప్రాణం.
సరే నేను ఏజ్ వచ్చినాక తనకున్న ఒకటే ఒక ఎకరం, ఆ ఎకరం పొలం అమ్మేసి తనతో పెళ్లి చేసుకున్నాం అనే కాన్సెప్ట్లో ఈ ఈ కన్జర్వేషన్ నడుస్తుంది. ఆ మూమెంట్లో కట్ చేస్తే ఆ మనోడికి అమ్మాయి దొరికింది.
నిలువెల్ల గాయాలు గుండెల పైన మోసిన అలసిన చిన్న పిల్లోలే తల్లడిల్లి.
అమ్మాయికి అబ్బాయి, అరే మీ ఇంట్లో తెలుసా అంటే, అరే మా మమ్మీ వాళ్ళతో మాట్లాడిందిరా అమ్మాయి, నేను చాలా సిన్సియర్ రా అన్నది. కట్ చేస్తే same game same game same reverse.
ఎంత మోసమే కలలో కూడా అనుకున్నానా.
అవును, లవ్ అనేది నాలుగు అక్షరాలు, అంతేగాని అది షేర్ చేసుకొని ప్రతి ఒక్కరితో షేర్ చేసుకోవచ్చు అన్న మూమెంట్లో
నిలువెల్ల గాయాలు గుండెల పైన మోసిన అలసిన చిన్న పిల్లోలే తల్లడిల్లి.
అమ్మాయిలు నమ్మితే మరి ఇంత మోసం చేస్తుందా అని ఒక అమ్మ నోట్లకెళ్ళి వచ్చింటే అర్థం చేసుకోండి.
అంటే రెప్పలకెళ్ళి కన్నీరు జారంగా కూలిన వాలిన కుమిలిపోయిన బతుకు భారం
ఇంకోటి, మీ సుఖం కోసం మీ సుఖం కోసం లవ్ అనేది చేసి జీవితాలు నాశనం చేయకండి.
పైనే చెక్కినాను మర్చిపోకు రాయిపై.
Right, hello guys, welcome back to our channel. <laughs> Sorry, Pallavi కాదు, మర్చిపో మర్చిపో
బాగుండాలమ్మా నువ్వు ఎవరితో ఉన్నా ఈ బాధే చాలు.
వస్తుంది ఏదో ఒక రోజు కానీ. సో చలో guys, welcome back to our channel MrDasuOfficial. So ఈరోజు ఏంటంటే రొటీన్గా కాకుండా మన సబ్స్క్రైబర్స్ మన సబ్స్క్రైబర్ దాంట్లోకి వెళ్ళి ఒక స్టోరీ చాలా రోజుల నుంచి మనోడు ఒక సఫర్ అవుతున్నాడు. తమిళ విషయం ఉంటారు కదా, మన ఒక సబ్స్క్రైబర్ చాలా రోజుల నుంచి ఒక సఫర్ అవుతున్నాడు. అదే వారి లవ్ స్టోరీ అనేది షేర్ చేసుకొని కొంచెం ఉన్న పబ్లిక్ అయినా అన్న కొంచెం నమ్మకండి, అమ్మాయిలను ఏ ఎలా నమ్మాలి, ఇంట్లో ఎలా జాగ్రత్త ఉంచుకోవాలో కొన్ని వాక్యాలలో మనకి చెప్పమన్నాడు. తన స్టోరీని తీసుకొని నేను ఈరోజు మీ ముందు ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. ఇంకొకటి, మీ స్టోరీస్ కూడా నాతో షేర్ చేసుకోవాలి లేదా నా పక్కన వచ్చి కూర్చొని చెప్పుకోవాలి అనుకుంటే పక్కా కింద కామెంట్ సెక్షన్లో ఆర్ ఇన్స్టా కింద నా ఇన్స్టా ఐడి ఇస్తాను, పక్కా మెసేజ్ చేయండి. పక్కా మనం మీ స్టోరీని అయితే కింద రాసి పెట్టండి. నేను బరాబర్ నాకు వీలున్నంత మాత్రాన టైం ఉన్నప్పుడు పక్కా తన నీ స్టోరీ అనేది పది మందికి ఇంట్రడ్యూస్ చేసి వాళ్ళ జాగ్రత్త ఏందో వాళ్ళకి చెప్తాను. సో ఈరోజు ఏంటంటే లిటరల్లీ చెప్పాలంటే హడా హడావిడిగా కాకుండా ఏదో అలా లైఫ్ సారిగా జాగిపోతుంది తనది.
ఆ లైఫ్ జరిగే మూమెంట్లోనే ఫస్ట్ ఎవరికైనా ఉంటుంది కదా లవ్ అనేది. ఫస్ట్ లవ్ మనోడికి ఉండేది, ఫేస్ చేసిండు, దెబ్బ తిన్నాడు. ఇక లేదురా భయ్, లవ్ అనేది జోలికే వద్దు.
బ్రతుకంటే ఇంతనేమని.
ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తన కెరియర్ ఇష్టం, సారీ కెరియర్ అనేది తనకి ఫోకస్ కావాలి. ఎందుకంటే పూర్ ఫ్యామిలీ ఉండేది గుడిసెల్లో, వాళ్ళమ్మ వాళ్ళ నాన్న సాయంత్రం రిక్షా దొక్కి పైసలు తీసుకొని వస్తే మా పైసలు తీసుకొని వస్తేనే వాళ్ళ ఇల్లు అనేది గడుస్తుంది.
కంటే బడి చదువా అనుకుంటే అతి సులువా పొరపడి.
తను గవర్నమెంట్ కాలేజీలో చదువుతుండు ప్రజెంట్. ఈ రోజుకి ఇప్పటికీ గవర్నమెంట్ కాలేజ్ చదువుకుంటూ ఏదో ఒక రోజు నేను లక్ష్యం సాధిస్తా అనే కాన్సెప్ట్లో ఉన్నాడు. కానీ సడన్గా ఎంట్రీ ఇస్తే ఒక అమ్మాయి, ఆ అమ్మాయికి కూడా రిజెక్ట్ చేశాడు. మీరు అనుకోవచ్చు గవర్నమెంట్ కాలేజ్ అంటారు, అమ్మాయి లవ్ అంటారు. ఇవాళ రేపు అమ్మాయిలు చాలా ఫాస్ట్ ఉన్నారు. అది గవర్నమెంట్ అబ్బాయి ఏంది అబ్బాయి కాదు, వాళ్ళ జీవితాన్ని జీగుడు పనికే అమ్మాయిలు చాలా ఫాస్ట్గా ఉన్నారు.
అందులేని గాయమే చేసిపోయినావే మంట ఓర్చుకొని.
అలా జరుగుతున్నప్పుడు తన కాలేజీలో మిస్అండర్స్టాండింగ్స్ వల్ల అసలు కుదరలేదు. మనోడు కొట్లాడాడు, మన తన అమ్మాయి లవ్ చేస్తున్నా అని చెప్పి వాళ్ళ అన్నయ్య వాళ్ళతో రా ఏమంటారు పెద్దవాళ్ళు ఉంటారు కదా వాళ్ళతో ర్యాగింగ్ చేయించడం అయినా అవి చేసినా కానీ మనోడు అసలు కుదరలేదు. కానీ కట్ చేస్తే తిను ఏం చేసిందంటే వాళ్ళ వీక్నెస్, తన వీక్ పాయింట్ తన వీక్నెస్ పాయింట్ ఏందో కనుక్కుంది. తన అమ్మ తన అమ్మ ఏది చెప్తే అది వింటాడు మనోడు.
కంటి చెమ్మల్లోనూ నేడు సంతోష ఛాయలమ్మా.
ఈరోజు ఇది కాదు అంటే చనిపోవాలంటే చనిపోతాడు, అంత బ్లైండ్గా నమ్ముతాడు తన అమ్మని.
నమ్మలేని కలలు నిలిచే కనుల ముందే.
ఆ వర్షంలోనే మనోడు తిను తన వీక్నెస్ పాయింట్ ఏందో పట్టుకుంది. సీదా కట్ చేస్తే వాళ్ళ అమ్మ కాడికి వెళ్ళి, నా కొడుకు నేను లవ్ చేస్తుండు, నన్ను లవ్ చేస్తుండు, కానీ నీవెలా లవ్ చేయట్లే అని చెప్పి ఇద్దరి మధ్యలో అమ్మ నా తల్లి కొడుకు మధ్యలో అండర్స్టా మిస్అండర్స్టాండింగ్స్ చేసేసింది.
అమ్మరానే ఆదరించిన అందుకే నీకు బరువవుతున్ననా.
దానివల్ల లేదు అక్కడికి వాళ్ళ బాండ్ అనేది అలానే ఉంది, మంచిగానే ఉండే. కానీ కట్ చేస్తే ఈ అమ్మాయి అనడం వాళ్ళ ఇంటికి రావడం, లేదమ్మా నువ్వు నా అత్తమ్మవి, నేను నువ్వు ఏ చెప్తే అది వింటా, కానీ నీ కొడుకు నా మాట వినట్లేడు అనే వర్షన్లో ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్స్ పెట్టి ఇద్దరిని చాలా సంకనాపేసింది అమ్మాయి. కట్ చేస్తే అమ్మాయి కొన్ని రోజులు సర్వే అయింది. అబ్బాయి వాళ్ళ అమ్మ కోసం, వాళ్ళ అమ్మ కూడా ఏం బ్రో నాటకాలు ఆడుతున్నావు అంటే నిజం చెప్పేదానికి మనం ట్రై చేస్తున్నా కానీ అసలు మనం చెప్పనీయట్లేదు. వాళ్ళ తన అమ్మ అంటే బ్లైండ్గా అంత బ్లైండ్గా ఫిక్స్ చేసింది వాళ్ళ అమ్మ. ఏమని, లేదు లేదు అమ్మాయి అనేవి చాలా మంచి అమ్మాయి, కానీ మనోడే మోసం చేస్తుండు. సో వాళ్ళ అమ్మని బ్లైండ్గా నమ్మించేసింది. కట్ చేస్తే మనోడు మా అమ్మనే నమ్మింది, మా అమ్మకి మా అమ్మ మా అమ్మ మైండ్ కింద నేను ఎంత పిల్ల బచ్చటోని.
పెంచుకున్న ప్రాణం.
ఎందుకంటే ఒక అమ్మ మన కొడుకు మన కొడుకు అంటే మన లైఫ్ కోసమే ఆలోచిస్తుంది. ఆ వర్షంలో అమ్మ కూడా నమ్మింది, లేదు అరే పిచ్చోడా ఎందుకురా అమ్మాయి చాలా మంచిది అని చెప్పే వర్షంలో అమ్మాయిని నమ్మింది. అమ్మ కూడా నమ్మింది కదా నేను ఎంత అని చెప్పి మనోడు ఎంత బ్లైండ్ అంటే అసలు అదే సర్వస్వం. సెకండ్ ఇక అమ్మ, ఒకప్పుడు అమ్మ ఫస్ట్ అనేటోడు, ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే నా గర్ల్ ఫ్రెండ్ తర్వాత నా అమ్మ, ఎందుకంటే నన్ను అమ్మలాగా చూసుకుంటుంది అన్నాడు. గులాం అయిపోయినా అక్కడ.
ನೋಡೋ ಕಣ್ಗಳು ರೆಪ್ಪೆ ಮುಚ್ಚಲಾಗದು ಮುಚ್ಚಿದರು.
అంటే యాక్చువల్లీ ఈ స్టోరీ చెప్తున్నప్పుడు నాకు ఫ్యూజులు అవుట్. అరే ఒకప్పుడు అమ్మ నా ధైర్యం నా సర్వస్వం అన్న మనిషి నిమిషంలో అరే లే కొన్ని రోజుల్లో మూవ్ ఆన్ చేసి అమ్మాయిలో లేదురా మా నా పిల్ల తర్వాతనే అమ్మరా అనే వర్షన్ అయిపోయింది. అసలు ఏంది బ్రో సడన్గా అంటే, బ్రో విను చాలా క్రేజీ ఉంటుంది. తర్వాత నేను పడ్డ ఫేస్కి నేను ఏం చేయాలో నాకే అర్థం కాలేదు. ప్రెసెంట్ ఈ రోజుకి నేను సఫర్ అవుతున్నది అన్నాడు. మనోడు మనోడు ఉన్న రూపాయి చెల్లి గవ్వ వాళ్ళ అమ్మ ఇచ్చే సేవింగ్స్లోకి వెళ్ళి కూడా మనోడు ఆ సేవింగ్స్ కాస్త ఈ అమ్మాయికి ఇచ్చేటాడు. ఆ అమ్మాయికి ఇస్తా ఉంటే అమ్మాయి జల్సా చేసేది. కట్ చేస్తే ఇప్పుడే అసలైన స్టోరీ వినండి. అమ్మాయి జల్సా చేస్తూ ఉండేది. వీడు ఇచ్చిన అమౌంట్ బ్లైండ్గా నమ్మి బయట వేరే బయట చుట్టుపక్కల వాడికి ఇస్తూ ఉండేది. ఏమని, ఏ మామ ఏంది ఎట్లా సడన్గా మొన్నటిదాకా మంచిగా ఉన్నావు ఏమైంది వాళ్ళ ఇళ్ళతో పోదాం, అరే ఫ్రెండ్స్ అబ్బా ఏముంది తిరగొద్దా అని చెప్పి ఆ అమ్మాయి పోర్ట్రేట్ చేస్తూ ఉండేది. అంటే సర్లే చి తప్పు పట్టొద్దు, ఎందుకంటే ఒక ఆ అమ్మాయి నాకన్నా ముందు కూడా నార్మల్ అందరితో తిరిగేది, కానీ నన్ను సిన్సియర్గా చేస్తుంది అనే వర్షంలో బ్లైండ్గా. కానీ ఒక్కొక్కసారి నైట్ టైంలో వెళ్ళుకుంటా అమ్మతో ఏడ్చుకుంటూ చెప్పేటోడు, అమ్మాయి ఈ మధ్య మాట్లాడట్లేదు తను నాతో ఏంటంటే ఎట్లా అంటే, అరే అట్లా అనుకోవద్దురా, ఎందుకంటే అమ్మాయి అనే వ్యక్తి ఒక ఇప్పుడు నేనున్న అమ్మ అమ్మ సజెషన్ ఒక అమ్మ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చింది ఏమనంటే, నేనున్న ఒక పరా డాడీతో అంటే పరా అబ్బాయితో మాట్లాడుతున్నట్టే డౌట్ పడితే ఎంత తప్పది, అలా అసలు తప్పు పడద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక అమ్మాయికి మీ ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ ఉంటేనే మీ లవ్ అనేది చాలా బరాబర్ బాగుంటుంది. అంతేగాని లేకుండా అయితే చేస్తే అది అసలు ఎప్పటికీ ఎవరో ఒకరు అండర్స్టాండింగ్లో ఉండాలనే వర్షంలో మనోడు వెయిట్ చేసుకుంటే వెయిట్ చేసుకుంటే కట్ చేస్తే మనోడికి సడన్ ఏజ్ వచ్చినాక, ఇప్పుడు ప్రెసెంట్ సడన్ ఏజ్ వచ్చినాక తనకున్న ఒకటే ఒక ఎకరం, ఆ ఎకరం పొలం అమ్మేసి తనతో పెళ్లి చేసుకున్నాం అనే కాన్సెప్ట్లో ఈ ఈ కన్జర్వేషన్ నడుస్తుంది. ఆ మూమెంట్లో కట్ చేస్తే ఆ మనోడికి అమ్మాయి దొరికింది.
నిలువెల్ల గాయాలు గుండెల పైన మోసిన అలసిన చిన్న పిల్లోలే
అమ్మాయి వేరొకరితో దొరికింది, ఫ్యూజల్ అవుట్. ఏడ దొరికింది ఏంది అంటే కట్ చేస్తే ఒక వాళ్ళ మనోడు ఫోన్ తీసుకొని వచ్చి ఇగో ఈ అమ్మాయి నా లవర్ రా అంటాడు. ఎవరు మనోడు? ఆపోజిట్ కాలేజ్ వాడు వచ్చి నార్మల్గా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ వస్తే వాళ్ళ ఫ్రెండ్కి చెప్తే అరే ఇది నా లవర్ రా అని అంటాడు. ఏం మాట్లాడుతున్నావు రా అని మనోళ్ళు ఇద్దరు వాళ్ళిద్దరి మధ్యలో కన్జర్వేషన్లో చాలా కొట్లాట అవుతుంది. కట్ చేసి మనోడు తీసుకొని వస్తే ఇది నా లవర్ రా అని వాడు అంటాడు. ఎప్పటి నుంచి రా అంటే ఇద్దరికి సేమ్ మూమెంట్. ఎట్లా అంటే అమ్మాయికి అబ్బాయి, అరే మీ ఇంట్లో తెలుసా అంటే అరే మా మమ్మీ వాళ్ళతో మాట్లాడిందిరా అమ్మాయి, నేను చాలా సిన్సియర్ రా అన్నది. కట్ చేస్తే same game same game same reverse.
ఎంత మోసమే కలలో కూడా అనుకున్నానా.
అమ్మాయి కాడికి వెళ్ళి బ్లైండ్గా అడిగితే నన్ను లవ్ చేసినావు కదా మా ఇంట్లో మాట్లాడినా అంటే అవును లవ్ అనేది నాలుగు అక్షరాలు అంతేగాని అది షేర్ చేసుకొని ప్రతి ఒక్కరితో షేర్ చేసుకోవచ్చు అన్న మూమెంట్లో
నిలువెల్ల గాయాలు గుండెల పైన మోసిన అలసిన చిన్న పిల్లోలే తల్లడిల్లి
నాకు అది తీసుకోనికి రాలేదు తెలుసా. మనోడు కరెక్ట్ కట్ చేసి ఆ రోజు కళ్ళు ఇట్లా లిటరలీ మనోడు కెమెరా ముందు రానన్నాడు. కెమెరా ముందు వచ్చింటే మనోడు చచ్చిపోయేటోడు మనోడు. ఒక్కొక్క స్పష్టంగా చెప్తుంటే నాకు ఏడుపు వచ్చేసింది ఆ రోజు. లవ్ అనేది నాలుగు అక్షరాలు కదా, దాంట్లో ఏముంది. ఇప్పుడు మీ మమ్మీకి I love you చెప్తావు, మీ చెల్లికి I love you చెప్తావు, మీ నాన్నకి I love you చెప్తావు, అలా నేను నీకు చెప్పిన.
కళ్ళల్లో దాసుకున్నా నాకు నేను సావంచు చేరుకున్నా.
మెంటల్ అయిపోయింది తెలుసా ఆ మాట మనోడు అంటుంటే. ఏంది బ్రో ఎట్లా అంటుందంటే, బ్రో మీరు మీరు నువ్వేమంటావు, నేను స్టార్టింగ్లో పడ్డ ఫేజ్ మా అమ్మ మా తర్వాత కట్ చేస్తే మా మమ్మీకి చెప్పిన, మా మమ్మీకి చెప్తే మా మమ్మీ ఒకరోజు కళ్ళు తిరిగి పడిపోయింది, హాస్పిటల్లో అడ్మిట్ చేసిన బ్రో అన్నాడు. అరే అసలు ఎంత ఇదైందంటే నాకు అయిపోయింది. వాళ్ళ మమ్మీకి హార్ట్ పెయిన్ వచ్చేసిందంట సడన్గా. అంటే తను ఏమనుకుందంటే తనమ్మ లేదు నా కోడలు నాకు సర్వస్వం, ఎందుకంటే నేను లేకపోయినా తను చూసుకుంటుంది వాడిని అనే కాన్సెప్ట్లో అంత బ్లైండ్గా నమ్మించేసింది అమ్మాయి. కానీ నాకు ఈమె చూసినాక అనిపించింది అంటే అరే మరీ ఇంత కూడా ఉంటారా అమ్మాయిలు అసలు అట్లా అనిపించింది. ఫ్యూజ్ అవుట్ తెలుసా అసలు. కానీ కట్ చేస్తే ఇంతగానం చేస్తుందని అసలు నేను జీవితంలో కూడా ఇప్పటిదాకా నేను అనుకోలేదు. మనోడైనా ఏదంటే ఒక టూ త్రీ మంత్స్లో బయటికి వచ్చేయగలిగిండు. ఎందుకంటే ఇప్పుడు లవ్ అనేది మనోడు ఫస్ట్ లవ్ అనేది ఉంది, ఇంకొకటి తన అమ్మ కోసం నా హార్ట్ అనుకొని అని అనుకోండు. కానీ వాళ్ళ అమ్మ ఇప్పటికీ ప్రెసెంట్ ఈ రోజుకి తనే నా కోడలు అనే కాన్సెప్ట్ అంటే లేదు, అంటే ప్రెసెంట్ తను లవ్ చేసుకోవాలి పెళ్లి చేసుకోవాలనే కాన్సెప్ట్ కాకపోయినా అరే అమ్మాయిలు నమ్మితే మరి ఇంత మోసం చేస్తుందా అని ఒక అమ్మ నోట్లకెళ్ళి వచ్చింటే అర్థం చేసుకోండి.
అంటే రెప్పలకెళ్ళి కన్నీరు జారంగా కూలిన వాలిన కుమిలిపోయిన బతుకు భారం.
అసలు నాకు ఈ రోజుకి మాట్లాడనీకి రావట్లేదు మనోడి మీద అసలు. మనోడికి తర్వాత వాళ్ళ అమ్మకి వెళ్ళి మాట్లాడి వాళ్ళ అమ్మతో ఇది కాదమ్మా సో అండ్ సో అని మాట్లాడినాక వాళ్ళ అమ్మ ఇప్పటికి ఈ రోజుకి లేదు బేటా, అసలు ఆ అమ్మాయి అంత మోసం చేస్తుంది అనుకోలేదు, మావాడి జీవితం మోసం, ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వల్ల మావాడు తనతో లవ్లో పడి నా వల్ల ఒక మోస మోసపోయాడని నాకు చాలా సఫర్ ఉందని మనోడు అనుంటే తన వాళ్ళమ్మ తనతో అన్న నాతో అన్న విషయాలు చాలా బాగుంది. కొన్ని ఆన్ కెమెరాలో చెప్పొద్దు, ఆ వర్షంలో మనోడితో రిక్వెస్ట్ చేసుకొని తన స్టోరీని ఒక లిరిక్లో చెప్పాను, అది మీకు ఒక ఒక కాన్సెప్ట్లో చెప్పాను, అది మీకు ఎలా ఉందో ఏందో తెలియదు. కానీ లవ్ అనే నాలుగు అక్షరాలేనా, లవ్ అనేది నాలుగు అక్షరాలే అన్నది చూడతాను, అది మాత్రం చాలా తప్పమ్మా.
కలుసున్న కాలం కలలేనమ్మా, తలుసుకుంటే గుండె ఆగేనమ్మా.
ఈ వీడియో చూస్తావో చూడో తెలీదు, లవ్ అలే నాలుగు అక్షరాల నువ్వు అనుకుంటే చాలా తప్పది. ఎందుకంటే లవ్ అంటే జీవితాంతం ఏలు పట్టుకొని తిరిగేటోడే లవ్ అని ఒప్పుకోండి
చైత్రమాసాల మేఘమే చిందేను వర్షం.
అమ్మ. ఎందుకంటే ఇప్పటికీ ప్రజెంట్ చాలా మంది ఉన్నారు, మంచోళ్ళు ఉన్నారు, చెడోళ్ళు ఉన్నారు. లవ్ అనేది ఒక హండ్రెడ్ పర్సెంట్లో eighty eight percent eighty percentage అవుతుంది, ట్వంటీ పర్సెంట్ రిజెక్ట్ అవుతుంది. కానీ చెప్పేది ఒకటే ఒకటి, ప్లీజ్ టైం వేస్ట్ కోసం లవ్ అనేది చెయ్యకండి. ఇంకోటి మీ సుఖం కోసం మీ సుఖం కోసం లవ్ అనేది చేసి జీవితాలు నాశనం చేయకండి.
పైనే చెక్కినాను మర్చిపోకు రాయిపై.
ఒకటి అబ్బాయిలకు చెప్తున్నా, ఇంకోటి అమ్మాయిలకు చెప్తున్నా, నీ సుఖం కోసం నువ్వు వాడుకొని, వాడి సుఖం కోసం వాడు నిన్ను వాడుకొని ఇద్దరికి ఇద్దరు మోసం అవుతారు. కానీ ఇద్దరికి మధ్య తేడా ఏం లేదు. దాని మధ్యలో ఇద్దరి మధ్యలో లా వస్తుంది తప్ప ఏమి రాదు. పేరు బ్లైండ్ అయ్యేది ఎవరు వాళ్ళే. కానీ కట్ చేస్తే మీ వల్ల మీ ఇంట్లో వాళ్ళు సఫర్ అవుతారు. ఇప్పుడు నువ్వు లవ్ లవ్ ఫెయిల్యూర్ అని చెప్పి ఇదే కొండ నుంచి దుంకుతావేమో, ఎవరు తెలుసు, అది అమ్మాయో అబ్బాయో పక్కన పెట్టు లిటరల్లీ. ఎందుకంటే ఒకటే ఒకటి చెప్తున్నా, first of all career career మీద ఫోకస్ కండి. అమౌంట్ పొద్దున్న లేచినామా, అమౌంట్ అమౌంట్ సంపాదించినామా, అరే ఇంకే అరేంజ్ మ్యారేజ్ చేసుకోండి, లవ్ మ్యారేజ్ చేయాల్సిన అవసరం అంతగానే ఏముంది? అరే చెయ్యండి, ప్రేమించేటోళ్ళు ప్రేమించండి, జీవితం ఉన్నది ఒకటే, దాన్ని ఎంత ఆనందించాలో అంత ఆనందించండి. అంతేగాని మోసాలు, కష్టాలు, నష్టాలు, సుఖాలు అన్నీ చూడాలి. అంతేగాని ఈ మోసాలతో ఏం బతుకుతారు? పిచ్చిలేసిందా మీకు? నాకు అర్థం కాదు. ఇంత పాపం మనోడు సఫర్ అయ్యిండు, చాలా సఫర్ అయ్యిండు అన్న. మీ యాక్చువల్ పాత ఛానల్స్లో చెప్పేది కాబట్టి మనోడు మళ్ళీ నాతో కలిసి మరి ఈ స్టోరీ చెప్పిండు. ఇంకొకటి, ఇట్లాంటి చాలా డీప్ లవ్ స్టోరీస్ ఏమైనా ఉందనుకో కింద కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి, అలాగే నా ఇన్స్టా పేజ్లో మెసేజ్ చేయండి. పక్క లిటరల్లీ మీరు వచ్చిన పక్కన చెప్తానన్నా పక్క చెప్పిద్దాం. కానీ ఒక్కటే చెప్తున్నా అమ్మ, అమ్మాయిలని ప్లీజ్ దండం పెడతా, అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా ఎవరైనా సార్ ప్లీజ్ లవ్ చేస్తే ఫస్ట్ సిన్సియర్ చేయండి, మోసం చేయకండి. సో ఇంతే ఈ రోజు అయితే, ఈ రోజు ఈ రోజుకైతే ఇదే. సో ఈ మీకు నచ్చినట్టయితే like, share and subscribe to MrDasuOfficial. ఇంకో వీడియోతో మీ ముందర signing off. Love you all.